ఇది నేను నమ్మలేకపోతున్నాను. మా షిప్కు దగ్గరలోనే ఇంకొన్ని షిప్స్ ఉన్నాయి. వాళ్ళు నన్నే చూస్తున్నారు. ఇవి చంద్రుడి మీద కాలు పెట్టగానే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ నాసాతో చెప్పిన మాటలు. కానీ ఈ విషయం గురించి నాసా ఎప్పుడు స్పందించలేదు. అలాగే వరుసగా ఏడు సార్లు మనుషులని చంద్రుడి మీదకు పంపిన నాసా పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత ఎందుకో భయపడి ఆ మిషన్ని పూర్తిగా ఆపేసింది. దీనికి సంబంధించిన కారణాలను నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తన డైరీలో రాసుకున్నాడు. అయితే అసలు ఆ డైరీలో ఏముంది? యాభై మూడు ఏళ్లుగా నాసా ఎవరికి భయపడుతుంది? చంద్రుడి మీద నాసాకి నిజంగానే ఏలియన్స్ కనిపించాయా? అందుకే మార్స్ మీదకు కూడా వెళ్ళిన నాసా చంద్రుడి మీదకు వెళ్ళలేకపోతుందా? చంద్రుడి మీద దొరికిన ఆ మొనాలిసా ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఈ భూమి మీద జీవనం మొదలైన తర్వాత అప్పటి నుండి ఇప్పటిదాకా మానవుడు ఆరు సార్లు చంద్రుడి మీదకి వెళ్ళగలిగాడు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత ఏ మనిషి కూడా ఇప్పటిదాకా చంద్రుడి మీద కాలు మోపలేదు. పదహారు జులై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అపోలో లెవెన్ని లాంచ్ చేశారు. అందులో ముగ్గురు astronauts Neil Armstrong, Buzz Aldrin, Michael కొలిన్స్ని పంపించారు. ఈ మిషన్ మీద పూర్తిగా ప్రపంచం చాలా ఎగ్జైటెడ్తో ఉంటుంది. ఎందుకంటే మొట్టమొదటిసారి మనిషి చంద్రుడి మీద కాలు మోపబోతున్నాడు. ఎప్పుడైతే అపోలో లెవెన్ ఎర్త్ అట్మాస్ఫియర్ను క్రాస్ చేసి స్పేస్లోకి వెళ్ళిందో అప్పుడు నాసా యొక్క కంట్రోల్ సెంటర్ ఇరవై నాలుగు గంటల అపోలో లెవెన్ యొక్క ఆస్ట్రోనట్స్తో కాంటాక్ట్ అయి ఉన్నారు. ఆ టైం నాసా కంట్రోల్ సెంటర్ మరియు ఆస్ట్రోనట్స్తో జరుగుతున్న సంభాషణ అంతా నాసా రేడియో మరియు టీవీలో లైవ్ ప్రసారం చేసింది. కానీ ఫ్రెండ్స్, కొంతసేపటి తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా నాసా రేడియో అండ్ టెలివిజన్ మీద వినిపించే లైవ్ కమ్యూనికేషన్ని కొన్ని నిమిషాల దాకా ఆపేసింది. ఆ టైంలో నాసా తమకు వచ్చిన ఇన్ఫర్మేషన్ను వెరిఫై చేసి టీవీ మరియు రేడియోలో ప్రసారం చేసేది. కానీ ఆ రెండు నుంచి మూడు నిమిషాల మధ్యలో ఏం కమ్యూనికేషన్ ఉందో దాన్ని నాసా పూర్తి ప్రపంచానికి తెలియకుండా దాచింది. ఈ ఒక్క విషయమే అపోలో లెవెన్లో ప్రజలందరికీ కొంచెం రహస్యంగా అనిపించింది. సో దీన్ని తెలుసుకోవడానికి కొంతమంది పెద్ద పెద్ద హ్యాకర్స్ నాసా యొక్క సిస్టమ్ని హ్యాక్ చేసి రెండు నిమిషాల ఆడియో క్లిప్ను సేకరించారు. ఏదైతే ఆ రోజు కమ్యూనికేషన్లో మిస్ అయిందో ఆ ఆడియోలో ఏముందో మీరు కూడా వినండి.
Say that there were other spaceships that lined up to the other side of the crater.
ఈ ఆడియో క్లిప్లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కంట్రోల్ రూమ్తో ఇది చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. అది వాళ్ళ స్పేస్ షిప్కి కొద్ది దూరంలో ఒక వింతైన స్పేస్ షిప్ ఉందని, అది చూడడానికి ఒక ఏలియన్ స్పేస్ షిప్ లాగా ఉంది అండ్ అందులో నుంచి ఎవరో తమను చూస్తున్నారు అని చెప్తున్నాడు. అలాగే చంద్రుడిపై నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఉన్న వీడియో కూడా ఫేక్ అని, అది నాసా కావాలనే ఎవ్వరికీ అనుమానం రాకుండా ఏరియా ఫిఫ్టీ వన్లో షూట్ చేయించిందని కొందరు అంటున్నారు. యూఎఫ్ఓ ఎక్స్పర్ట్స్ ఇది బలంగా నమ్ముతారు. ఏలియన్ సివిలైజేషన్ ఈ రోజుకి కూడా ఉందని మరియు చంద్రుడి మీద మనకి ఏదైతే పిక్చర్స్ కనబడుతున్నాయో అవి నాసా వాళ్ళు కేర్ఫుల్గా ఎడిట్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారు.
ఎలా అయితే మీరు ఈ పిక్చర్లో చూస్తున్నారో, ఇక్కడ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఫ్లాగ్ వెనకాల నిలబడి ఉన్నాడు. కానీ నాసా డేటాను హ్యాక్ చేసినప్పుడు దీని రియల్ ఇమేజ్ అంటే నాసా ఎడిట్ ఇమేజ్ దొరికింది. అదే ఇది. ఈ పిక్చర్లో మీకు ఒక విచిత్రమైన ఆబ్జెక్ట్ కనబడుతుంది. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఒక ఇంటర్వ్యూలో ఇది కూడా చెప్పాడు. అతనికి రోజు తన పర్సనల్ డైరీలో రాసుకునే అలవాటు ఉందని మరియు తన డైరీలో ఏలియన్స్ గురించి కూడా రాసి ఉంది. ఫ్రెండ్స్, నాసా చివరిసారి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అపోలో సెవెంటీన్ మిషన్ ద్వారా ముగ్గురు ఆస్ట్రోనైట్స్ను పంపించింది. ఆ తర్వాత ఎవరిని పంపించలేదు. NASA already Apollo seventeen launch చేసే ముందే Apollo eighteen, Apollo nineteen, Apollo twenty మిషన్స్ని ready చేసే పనిలో ఉంది. అంటే నాసా అపోలో సెవెంటీన్ మిషన్ను లాస్ట్ మిషన్గా భావించలేదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్లీ వాళ్ళు అపోలో సెవెంటీన్ మిషన్ తర్వాత ఏ మిషన్ కూడా లాంచ్ చేయలేదు. అండ్ ప్రజలందరూ నాసాను క్వశ్చన్ చేశారు, ఎందుకు మీరు ముందే లాంచ్ చేయాలని ప్రిపేర్ చేసిన Apollo eighteen, Apollo nineteen, Apollo twenty ఎందుకు ఇప్పుడు లాంచ్ చేయట్లేదని. అప్పుడు నాసా చెప్పిన ఆన్సర్ ఏంటంటే, మా దగ్గర ఆ మిషన్స్ లాంచ్ చేయడానికి తగిన బడ్జెట్ అనేది లేదని, సో అందుకనే మేము లాంచ్ చేయట్లేదని సమాధానం ఇచ్చారు. నిజంగా వాళ్ళు చెప్పిన రీజన్ కరెక్టా లేదా వీళ్ళు ప్రపంచానికి ఏదైనా సీక్రెట్గా తెలియకుండా దాచుతున్నారా? పన్నెండేళ్ల ముందు ఒక అన్నోన్ పర్సన్ ఒక వీడియోని తన ఛానల్లో అప్లోడ్ చేశాడు. అందులో అపోలో ట్వంటీ మిషన్ యొక్క డీటెయిల్స్ ఫుటేజ్ని అందులో చూపించాడు. ఎప్పుడైతే ఈ వీడియో అప్లోడ్ అయిందో ఇది చాలా తొందరగా వైరల్ అయింది. అసలు ఈ వీడియోలో వైరల్ అయ్యేంత విషయం ఏముందంటే, సోవియట్ యూనియన్ మరియు అమెరికా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక మిషన్ను లాంచ్ చేసింది. అందులో చంద్రుడిపైకి ఆస్ట్రోనట్స్ వెళ్లారు. ఈ వీడియోలో వాళ్ళు తమ స్పేస్ క్యాబిన్ని వీడియో తీస్తున్నట్లుగా కనిపించింది. కానీ ఈ వీడియోలో అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం ఏమిటంటే, ఆ వీడియోలో ఒక ఫీమేల్ డెడ్ బాడీ కనబడింది. తన పేరు మొనాలిసా వన్ అని పెట్టారు. ఎప్పుడైతే ఈ వీడియో గురించి నాసాకు తెలిసిందో వాళ్ళు ఈ అపోలో ట్వంటీ మిషన్ను హోయిక్స్ చేసేశారు. అంటే ఈ మిషన్ డీటెయిల్స్ అన్ని ఫేక్ అని తెలిపారు. కానీ జులై పదిహేను రెండు వేల ఏడులో అపోలో ట్వంటీ యొక్క ఆస్ట్రోనైట్ విలియం రెట్లజ్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అండ్ ఇది టీవీలో ఒక డాక్యుమెంటరీ రూపంలో చూపించారు. దాని పేరు వచ్చేసి Aliens on the moon the truth expose. అందులో ఏం చెప్పారంటే, నాసా అపోలో ట్వంటీ మిషన్ని ఇప్పటిదాకా చంద్రుడి మీద ఏ అపోలో మిషన్ లాంచ్ చేయని ప్లేస్లో లాంచ్ చేశారని, అక్కడ కొంత దూరంలోనే ఆ ఆస్ట్రోనట్స్కి ఏదో విరిగిపోయిన స్పేస్ షిప్ కనబడింది. దాన్ని చూసి అనిపిస్తుంది అది చాలా ఏళ్ల నుంచి ఇక్కడే పడుందని. ఎప్పుడైతే ఆస్ట్రోనట్స్ ఆ ఏలియన్ స్పేస్ షిప్లోకి వెళ్ళారో వాళ్ళకి అక్కడ రెండు ఏలియన్ డెడ్ బాడీస్ కనబడ్డాయి. అందులో ఒకటి మేల్ అండ్ ఇంకోటి ఫిమేల్. ఆ బాడీస్ను వాళ్ళు సీక్రెట్గా భూమి మీదకి తెచ్చారు అండ్ వాటిని సీక్రెట్ లొకేషన్లోకి తరలించారు. ఆ లొకేషన్ పేరు వచ్చేసి ఏరియా ఫిఫ్టీ వన్. మీ అందరికీ ఏరియా ఫిఫ్టీ వన్ గురించి బాగా తెలిసి ఉంటుంది. అది ఈ ప్రపంచంలోనే అతిపెద్ద మిస్టీరియస్ ప్లేస్. అక్కడ ఎవ్వరికీ అలౌ లేదు. చాలామంది చెప్పుకుంటారు ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్స్ మీద, ఏలియన్స్ డెడ్ బాడీస్ మీద అండ్ వాళ్ళ స్పేస్ షిప్స్ మీద రీసెర్చ్ చేస్తారని.
Area fifty one చోటు చాలా రహస్యాలతో నిండిపోయింది. ఇప్పటిదాకా ఇందులో నిజాన్ని ఎవ్వరు కూడా క్లియర్గా కనిపెట్టలేకపోయారు. సో ఇలాంటి ప్రదేశంలో నాసా ఆ ఏలియన్ డెడ్ బాడీస్ను అందించింది. నాసా ఈ అపోలో ట్వంటీ స్టోరీని ఫేక్ అని చెప్పింది. బట్ చాలా మంది యూఎఫ్ఓ రీసెర్చర్స్ ఈ స్టోరీని నిజమని నమ్ముతారు. ఎందుకంటే నాసా అపోలో సెవెంటీన్ మిషన్నే లాస్ట్ మిషన్ అని చెప్పింది. అండ్ అప్పటి నుంచి ఇప్పటిదాకా యాభై మూడు ఏళ్ళు ఎందుకు కొత్త మిషన్స్ని లాంచ్ చేయలేదన్న విషయం రహస్యంగానే ఉంచింది. నిజంగానే మూన్ యొక్క డార్క్ సైడ్లో ఏదైనా మిస్టరీ దాగి ఉందా? మీకేమనిపిస్తుందో దీనికి సంబంధించి నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.